హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మరమరాల లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల మరమరాల్ని ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మరమరాల లడ్డు అనేది మెత్తగా రాకుండా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో 1 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. పాకం అనేది వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా దగ్గరగా అవుతున్నప్పుడు పాకం అనేది వచ్చిందో లేదో ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని దాంట్లో 2-3 చుక్కల పాకాన్ని వేసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పాకం అనేది ఇలా ఉండ కింద వస్తే చాలండి. మరి గట్టి పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా రౌండ్ బాల్గా చుట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా పాకం అనేది తెలుస్తుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఒక నిమిషం పాటు పాకాన్ని కలుపుకుంటూ మనం ముందుగా ఫ్రై చేసుకున్న మరమరాల్ని అందులో వేసుకోవాలి. ఈ విధంగా మరమరాల్ని అందులో వేసుకొని మొత్తం పాకం అంతా ఈ మరమరాలకి పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉండంగా చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి మరమరాలు అనేవి చేతికి అంటుకోకుండా లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా అంటుకోకుండా చక్కగా ఇలా ఒత్తుకుంటూ రౌండ్గా లడ్డూల కింద ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ లడ్డూని. ఈ విధంగా రౌండ్గా మనకు కావలసిన సైజులో లడ్డూని చుట్టుకోవచ్చు.
ఇలా అడుగు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన లడ్డూలను కూడా చుట్టుకోవాలి. మనం ఇలా ఒత్తుకుంటూ చుట్టుకున్నామంటే లడ్డు అనేది చక్కగా రౌండ్గా కావాల్సిన సైజులో వస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ లడ్డూల్ని. ఈ లడ్డూలు చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే మెత్తబడకుండా ఉంటాయి లడ్డూలు అనేవి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మరమరాల లడ్డు రెడీ అయిపోయినట్లే. వీటిని మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అమ్మమ్మ కాలం నాటి ఈ మరమరాల లడ్డు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ లడ్డూల్ని చిన్నప్పుడు తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.